మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆటో యూనియన్ AITUC తరఫున ఈరోజు పెందుర్తి రాచెరువు దగ్గర ఉన్న తొంభై ఆరు వార్డులో రేపు మే ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతూ ఉంది. కార్మిక హక్కులను కాలరాస్తూ బీజేపీ ప్రభుత్వం ఈనాడు రాజ్యాంగాన్ని విరుద్ధంగా నడుస్తూ ఉంది. ఒకవైపు దేశ సంపదని కార్పొరేట్ కంపెనీలు తాకట్టు పెడుతూ కార్మికుల యొక్క కష్టాన్ని వాళ్ళకి తగ్గట్టు ఫలితం రాకుండా వాళ్ళు తగ్గ పేదవాడు ఎక్కడుండో అక్కడ ఉండేలాగా ఈరోజు చట్టాలు తీసుకొస్తా ఉంది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా మే ఇరవై తారీఖున దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. దాంట్లో ఆటో డ్రైవర్లు కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నూతన డ్రైవర్లకు ఉరితాడబట్టి నూతన మోటార్ సవరణ చట్టం తీసుకొచ్చారు. దీనివల్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. రెండోది, అట్లాగే జీవో ఇరవై ఒకటి రద్దు చేయాలని. మూడోది, భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఎలాగుందో అలాగే క్యాబ్ డ్రైవర్లు, మోటార్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, మోటార్ ఫీల్డ్లో పనిచేసే అందరూ సంక్షేమ బోర్డు తీసుకొచ్చి ఆ సంక్షేమ బోర్డులో నిధులు పెట్టి ఆ నిధులు ఆ కార్మికుల యొక్క పిల్లల బాగుల కోసం, చదువుల కోసం, డ్రైవర్ యొక్క కూతురు గర్భ పెళ్లి కోసం, అలాగైతే రేపు పురుడు పోసి దానికోసం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తే ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మే ఇరవై తారీఖు జరగబోయే సమ్మెలో ఆటో డ్రైవర్లు అందరూ పాల్గొనాలి. పెందుర్తిలో కూడా భారీ కార్యక్రమాన్ని భవన నిర్మాణ రంగం, మోటార్ కార్మికులు, ఇతర రంగాల్లో కలిపి సమ్మెను జయప్రదంకు అందరు కార్మికులు కలిసికట్టుగా రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి ఈరోజు కార్మికుల చట్టాలని నలభై నాలుగు చట్టాలను తీసుకొచ్చి నాలుగు కోడ్లుగా మార్చి ఎవరైతే కష్టజీవులు కార్మికులు అందరూ ఉన్నారో వాళ్ళందరినీ పొట్టగొట్టడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా దాంతో రాష్ట్ర ప్రభుత్వం కూటమిలో ఉండడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల మీద పోలీసులు అలాగే బ్రేక్ ఇన్స్పెక్టర్లు వేధింపులు ఆపాలని, అలాగే ఏదైతే ఇరవై ఒకటి చట్టం తీసుకొచ్చారో దాన్ని రద్దు చేయాలని, ఆటో క్యాబ్ డ్రైవర్లు కార్మికులు అందరికీ కూడా ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కేంద్రసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆటో వాహన మిత్రులు అని చెప్పి పదివేలు ఇచ్చారు. వీళ్ళు వచ్చి కూటమి ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నెల ఇరవై తేదీ జరుగు బంద్ని జయప్రదం చేయాలని, అందులో కార్మికులందరూ పాల్గొనాలని భారత్ ఏఐటీసీ తరఫున తెలియజేస్తున్నాం.